Hi, this is Mahisha. Welcome to YK News. Details చూస్తే గురుకులాలు నిరుపేద చిన్నారులకు బంగారు భవిష్యత్తును చూపే విద్యాలయాలు. కానీ ప్రస్తుతం కొన్ని గురుకులాలు విషాహారానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారాయి. ఏపీలో అనేక చోట్ల ఇటీవల ఫుడ్ పాయిజన్ ఘటనలు జరుగుతున్నాయి. మరి ఈ విషయంలో ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉన్నా కింద స్థాయి సిబ్బంది నిర్లక్ష్యం వల్ల విద్యార్థులు అనారోగ్యానికి గురవుతున్నారు. తాజాగా పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం గురుకుల విద్యార్థినుల్లో పచ్చకామెర్ల వ్యాప్తి ఆందోళన కలిగించింది. పైగా జాండిస్తో ఇద్దరు బాలికలు మృతి చెందటం పరిస్థితి తీవ్రతను తెలియజేస్తోంది. బాలికలు గురుకుల పాఠశాలలో 85 మంది పచ్చకామెర్ల బారిన పడగా వారం రోజుల వ్యవధిలో ఇద్దరు విద్యార్థినులు మృతి చెందగా మెరుగైన వైద్య పరీక్షల కోసం కొంతమందిని విశాఖ కేజీహెచ్కు తరలించారు. కురుపాం గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల విద్యార్థినుల ఆరోగ్య పరిస్థితిపై ముఖ్యమంత్రి chandrababu naidu ఆరా తీశారు. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణికి ఫోన్ చేసి విద్యార్థినులు ఎలా ఉన్నారని అడిగారు. అధికారులు తీసుకున్న చర్యలపై నివేదికలు అందించాలని ఆదేశించారు. అలాగే త్వరలో కురుపాంలో పర్యటిస్తానని డిప్యూటీ సీఎం pawan kalyan ప్రకటించారు. ఇక ఈ అంశంపై మరింత డీటెయిల్స్ అందించడానికి విజయనగరం స్పెషల్ కరెస్పాండెంట్ భార్గవ్ లైన్లో ఉన్నారు. భార్గవ్తో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ భార్గవ్, చెప్పండి, kurupam gurukulam విద్యార్థుల పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది?
రైట్ మైజా, ఏదైతే కురుపాం గిరిజన గురుకుల పాఠశాలకు సంబంధించి అక్కడున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి పట్ల తీవ్రమైన నిర్లక్ష్యం అయితే వ్యవహరిస్తున్న పరిస్థితి కనబడుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి అక్కడే ఇప్పటికే అక్కడున్న విద్యార్థులు 85 మంది అయితే మాత్రం జాండీస్ బారిన పడ్డారని చెప్తున్న పరిస్థితి కనబడి, అంతేకాకుండా అక్కడున్న విద్యార్థులు ఎవరైతే జాండీస్ బారిన పడిన 85 మంది విద్యార్థులు ఇప్పటికే 28 మంది విద్యార్థులకి పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వారందరినీ కూడా మెరుగైన వైద్యం కోసం విశాఖ కూడా తరలించిన పరిస్థితి. అంతేకాకుండా గత వారం రోజుల వ్యవధిలోనే అక్కడున్న ఇద్దరు విద్యార్థినులు కూడా మృతి చెందడం పట్ల పూర్తిగా అక్కడున్న ఏదైతే ఏర్పాట్లు కావచ్చు, ఖచ్చితంగా అక్కడున్న ఫుడ్కి సంబంధించిన కావచ్చు, లేదా మంచినీటికి సంబంధించిన వస్తువులు కావచ్చు, లేదా వైద్య సంబంధించిన వస్తువులు కావచ్చు, పూర్తిస్థాయి నిర్లక్ష్యం అయితే ప్రభుత్వం చూపుతుందంటూ కూడా పూర్తిగా అక్కడున్న ఎవరైతే స్థానికంగా ఉన్న అక్కడ తల్లిదండ్రులు కావచ్చు, అక్కడ ఉన్న విద్యార్థి సంఘాలు కావచ్చు, తీవ్రంగా దీనిపైన వ్యతిరేకత అయితే చూపుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ సంఘటనకు సంబంధించి ఇప్పటికే దీనికి సంబంధించి ఎవరైతే విద్యార్థుల పరిస్థితి విషమంగా ఉన్న విద్యార్థుల పరిస్థితి కావచ్చు, లేదా మిగతా విద్యార్థులందరి పట్ల కూడా ఖచ్చితంగా వీరిపైన ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోమని ఇప్పటికే స్థానికంగా ఉన్న మంత్రి గుమ్మడి సంధ్యారాణితో సీఎం chandrababu naidu కూడా మాట్లాడి ఖచ్చితంగా వీరికి ఎటువంటి సహాయ సహకారాలు అందించాలో అన్నీ కూడా అందించమని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా ఏదైతే ఈ గిరిజన విద్యార్థులకు సంబంధించి ఈ సంఘటనకు సంబంధించి ఇప్పుడు తాజాగా ఇప్పుడు మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఇప్పటికే సందర్శించిన పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా అక్కడున్న ఏదైతే ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరి తల్లిదండ్రులతో కూడా మాట్లాడి పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తాం, మళ్ళీ ఇటువంటి చర్యలు మళ్ళీ పునరుద్ధరణ కాకుండా ఖచ్చితంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటాం అని చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రధానంగా దీనికి సంబంధించి ప్రధాన దర్యాప్తులు అయితే మాత్రం ఖచ్చితంగా దీనికి అక్కడున్న మంచినీరు ఏదైతే ఉందో ఆ మంచినీరు కలుషితం కావడం వల్లనే ఈ విద్యార్థులందరూ కూడా పూర్తి స్థాయిలో జాండీస్ బారిన పడ్డారని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి
రైట్, అదే భార్గవ్, రైట్ చెప్పండి. ఇద్దరు విద్యార్థుల మృతి ఘటనపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ప్రస్తుతం చికిత్స పొందుతున్న వారి పరిస్థితి ఎలా ఉంది?
రైట్, ఏదైతే ముఖ్యంగా అక్కడున్న విద్యార్థులు ఎవరైతే ఇద్దరు కూడా చనిపోయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి వారి తల్లిదండ్రులతో పూర్తిగా ఇప్పటికే మంత్రి అచ్చెన్నాయుడు కూడా వారు నేరుగా కలవడం జరిగింది. వారికి సంబంధించి ఏదైతే విద్యార్థులు కోల్పోయిన ఆ తల్లిదండ్రులకి పూర్తిగా మనోధైర్యాన్ని కూడా అందించిన పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా ఆ విద్యార్థుల మృతికి సంబంధించి పూర్తిగా దిగ్బంధ chandrababu naidu గారు కూడా ఏదో సీఎం చంద్రబాబు కూడా పూర్తిగా దీనిపైన దిగ్బంధ చెందారు. అంతేకాకుండా దీనికి సంబంధించి ఆ విద్యార్థులు కూడా సంఘీభావం తెలిపారని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా ఏదైతే ఇప్పుడు పరిస్థితి విషయంగా ఉన్న ప్రతి విద్యార్థినికి కూడాను మెరుగైన వైద్యం అయితే అందిస్తుంది ప్రభుత్వం. అంతేకాకుండా మెరుగైన వైద్యం కోసం ఎంత ఖర్చు అయినా పెడుతుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఆ విద్యార్థినులు రికవర్ అయ్యే విధంగా అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటుందని కూడా అక్కడున్న మిగతా అందరి తల్లిదండ్రులు కూడా మంత్రి అచ్చెన్నాయుడు ఇప్పటికే పూర్తి స్థాయిలో వారందరూ కూడా ధైర్యం చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మరో 2 రోజుల్లో డిప్యూటీ సీఎం pawan kalyan కూడా అక్కడున్న విద్యార్థినులందరినీ అక్కడున్న కళాశాల పాఠశాలలు కావచ్చు, అక్కడున్న విద్యార్థిని తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైతే పరిస్థితి విషయంగా ఉన్న విద్యార్థులు కావచ్చు, అందరినీ కూడా పరామర్శించిన పరిస్థితి కూడా ఉన్నది.
రైట్, అంటే భార్గవ్, మరి జాండీస్ రావటానికి కారణం ఏమని తెలుస్తుంది? కురుపాం గ్రామంలో నీటి నమూనాలను సేకరించారు కదా, మరి వాటి రిపోర్ట్ ఏ విధంగా ఉంది?
రైట్, ముఖ్యంగా మన్యం జిల్లాకి సంబంధించి మొదటి నుంచి కూడా ఏదైతే ఈ కురుపాం మన్యం జిల్లాలో ఉన్న కురుపాం గ్రామానికి సంబంధించి అక్కడున్న ప్రాంతాలన్నీ కూడా గిరిజన ప్రాంతాలు. దాని అక్కడ ఎప్పుడు కూడా తాగునీటికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా అన్ని రకాల సమస్యలు కూడా ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా గత కొన్ని నెలల క్రితమే జాండీస్ అనే కాకుండా డయేరియా లాంటి కొన్ని కొన్ని వ్యాధులు కూడా అక్కడ వ్యాపించిన పరిస్థితి. దీనికి సంబంధించి అక్కడున్న వైద్య ఆరోగ్య శాఖ అయితే మాత్రం చాలా వరకు చర్యలు తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. అయినప్పటికీ కూడా అక్కడున్న కలుషిత నీరు మరింత కలుషితంగా మారటం వల్ల దాని కారణంగానే ఇది ఈ జాండీస్ బారిన పడిన విద్యార్థులందరూ కూడా ఈ జాండీస్ బారిన పడ్డారని కూడా ప్రధానంగా ఒక నివేదిక అయితే ఇప్పటికే వైద్య ఆరోగ్య శాఖ డిఎంహెచ్ఓ కూడా ఇప్పటికే దానికి అధికారికంగా ప్రకటించిన పరిస్థితి కనబడుతుంది.
రైట్ భార్గవ్, చెప్పండి, అంటే ఇప్పుడు మరణించిన పిల్లల కుటుంబాలకు ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళకి చేయూతను అందిస్తుందో ఆ డీటెయిల్స్ ఏమైనా ఉంటే చెప్పండి.
ప్రస్తుతానికైతే మరణించిన విద్యార్థినులు ఇద్దరికి సంబంధించి ఎటువంటి ఎక్స్ప్రెషన్ కానీ దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు కూడా ఇంతవరకు ప్రభుత్వం అయితే వెల్లడించలేదు. అయితే పూర్తి స్థాయిలో వారికి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా వారికి ఎటువంటి సహాయ సహకారాలు తల్లిదండ్రులకు కావచ్చు లేదా మిగతా విద్యార్థులకు కావచ్చు, అన్ని రకాల సహాయ సహకారాలు అయితే ఇప్పటికే అందిస్తామని మాత్రం హామీ అయితే మాత్రం సీఎం chandrababu naidu అందించారు.
కొంచెం వాల్యూమ్ ఒకసారి.
దానికి సంబంధించి ఇప్పుడు మంత్రి అచ్చెన్నాయుడు ఇప్పుడు పర్యటనలో భాగంగా ఆయన అన్ని రకాల హామీలకు ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. ఖచ్చితంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకుంటే, ఎటువంటి సహాయ సహకారాలు అందించాలో అన్నీ అందిస్తాం. వాటికి సంబంధించి ఎవరైతే మృతి చెందిన విద్యార్థినుల పట్ల ఖచ్చితంగా అన్ని రకాల సహాయక సహకారాలు అందిస్తాం, వారి కుటుంబానికి కూడా అండగా ఉంటామని చెప్పి కూడా తెలుసుకున్న పరిస్థితి కనబడుతుంది.
రైట్, అంటే ఇప్పుడు దీనికి సంబంధించి బాధ్యులుగా ఎవరైనా సస్పెండ్ చేయడం జరిగిందా? ఇంకా తదుపరి ఇంకెవరి మీదైనా చర్యలు తీసుకునే రకంగా ఏ విధంగా ఉంది, ఆ డీటెయిల్స్ చెప్పండి.
అయితే ముఖ్యంగా ఈ ఏదైతే ఈ కలుషిత నీరుకు సంబంధించి కావచ్చు, లేదా ఈ హాస్టల్స్ పట్ల కావచ్చు, వైద్యానికి సంబంధించి కావచ్చు, ముఖ్యంగా ఇదంతా కూడా వైద్య శాఖ నిర్లక్ష్యంగానే ప్రధానంగా కొంతవరకు కూడా మంత్రి సంజయ్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇదే డిఎంహెచ్ఓ ఎవరైతే ఉన్నారో అదే డిఎంహెచ్ఓని ఇప్పటికే విజయనగరంలో కూడా ఏదైతే గత కొద్ది నెలల క్రితంలోనే ఆయన్ని ఏదైతే ఈ వైద్య శాఖ నిర్లక్ష్యం కారణంగానే అక్కడ కూడా కొంతమందికి ఇదే డయేరియా కారణంగా కొంతమంది మృతులు చెందిన పరిస్థితి కనబడ్డది. అదే డిఎంహెచ్ఓను ఆ కారణంగానే ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కూడా ఇప్పటికి కూడా ఆయన నిర్లక్ష్యంగానే మళ్ళీ ఇది కూడా పునరుద్ధరించిందని కూడా కొంతవరకు ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఈ కోణంలో కూడా మంత్రి సంజయ్ ఖచ్చితంగా దీనిపైన కూడా అన్ని రకాల దర్యాప్తులు చేసి ఖచ్చితంగా ఆయన లోటుపాట్లు ఏమైనా ఉన్నా కానీ వైద్య ఆరోగ్య శాఖ లోటుపాట్లు ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా సరైన చర్యలు అయితే వారి పట్ల తీసుకుంటామని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది.
రైట్, అయితే భార్గవ్, ఇటీవల చూసుకున్నట్లయితే కర్నూలు ఐసిడిఎస్ కేంద్రంలో ఒక శిశువు మృతి కానివ్వండి, ఇప్పుడు కురుపాం ఘటన కానివ్వండి, ఇవన్నీ చూసుకున్నట్లయితే మనకు గురుకులాల్లో కానివ్వండి, ప్రభుత్వ వసతి గృహాల్లో ఒక సరైన మెయింటెనెన్స్ అనేది కరువైందని అనుకోవచ్చా? దీనిపైన మంత్రి, ఈ శాఖకు సంబంధించిన మంత్రి కానీ అధికారులు కానీ ఇంకా ఫర్దర్గా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, దీని మీద ప్రజల అభిప్రాయం ఎలా ఉంది చెప్పండి.
రైట్, ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏదైతే గురుకుల పాఠశాలకు సంబంధించి ఖచ్చితంగా అక్కడున్న ఏవైతే ఫెసిలిటీస్ ఉంటాయో అన్నీ కూడా పూర్తి స్థాయిలో సన్నగిల్లాయని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే త్రాగునీరు కావచ్చు, లేదా అక్కడున్న ఏదైతే మౌలిక సదుపాయాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, లేదా ఆహారానికి సంబంధించిన విషయం కావచ్చు, మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక వైద్యానికి సంబంధించిన ప్రాథమిక వైద్యానికి సంబంధించిన విషయానికి కావచ్చు, ప్రభుత్వం అయితే చాలా వరకు కూడా ఎన్నో నిధులు ఖర్చు పెట్టి కూడా పూర్తి స్థాయిలో వారికి సరైన ఆహారాన్ని, సరైన వైద్యాన్ని, సరైన మౌలిక సదుపాయాలను కూడా అందించమని చెప్తున్నప్పటికీ కూడా అక్కడున్న అధికారుల నిర్లక్ష్యమే దీని అంతటి కూడా కారణం అని అక్కడున్న ఆరోపణలు వస్తున్న పరిస్థితి. దానికి అనుగుణంగానే ఇప్పుడున్న తాజా సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. గతంలో జరిగిన ఏదైతే కర్నూలు ఐసిడిఎస్లో ఒక విద్యార్థి మృతి కావచ్చు, ఇప్పుడు తాజాగా జరిగిన ఈ కురుపాం సంఘటనకు సంబంధించి కావచ్చు, పూర్తి స్థాయిలో వీటికి అనుగుణంగానే ఇవి జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వీటిపైన అక్కడున్న స్థానికంగా ఉన్న అక్కడున్న పాఠశాలలో ఉన్న అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఏదైతే ప్రభుత్వం ఇస్తున్న నిధులకు నిధులతో పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని ఖచ్చితంగా వారికి ఎటువంటి సదుపాయాలు అందించాలో అవన్నీ కూడా అందించాలి. అంతేకాకుండా వైద్య శాఖ కూడా ఖచ్చితంగా విద్యార్థుల పట్ల, ముఖ్యంగా గిరిజన విద్యార్థుల పట్ల ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఎటువంటి వైరస్లు కూడా సోకకుండా, అలాగే ఏదైతే త్రాగునీరుకి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని వారి ఆరోగ్యం పట్ల కూడా సరైన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా కొంతవరకు కూడా ఆరోపణలు వినిపిస్తున్న పరిస్థితి. అయితే వీటికి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వాలు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఖచ్చితంగా వీటిపైన అయితే మాత్రం అన్ని రకాల చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Right, thank you Bhargav. ఇక ఇదే అంశం మీద మరింత సమాచారం అందించడానికి విశాఖ నుండి మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైన్లో ఉన్నారు. దుర్గాప్రసాద్, గుడ్ మార్నింగ్. చెప్పండి, గురుకులాల్లో ఇటీవల తరచూ ఫుడ్ పాయిజన్ ఘటనలు జరుగుతున్నాయి కదా, మరి అలాంటి ఘటనలు ఎందుకు పునరావృతం అవుతున్నాయి? దీనికి సంబంధించి డీటెయిల్స్ చెప్పండి.
Good morning Mahiza. ఏదైతే గురుకుల పాఠశాలలో కలుషిత ఆహారం కావచ్చు, కలుషిత నీరు వల్లే ఈ విద్యార్థులు ఎవరైతే గురుకుల పాఠశాల చదువుతున్న 85 మంది విద్యార్థులు కూడా అస్వస్థతలో ఉన్నారో, ప్రధానంగా వారికి కంటిన్యూగా జ్వరం వచ్చింది. తర్వాత వారు జాండీస్ కి ఇబ్బంది పడిన పరిస్థితి. ఏదైతే పచ్చకామర్లో ఆ నిర్ధారణ కూడా అయ్యింది. గిరిజనులు ఎవరైతే పాఠశాల చదువుతున్న గురుకుల పాఠశాల చదువుతున్న విద్యార్థులు అందరూ కూడా ఆల్మోస్ట్ చెక్ చేయగానే సుమారు 165 మంది విద్యార్థులు చెక్ చేయగానే దాంట్లో 85 మందికి ఈ జాండీస్ బారిన పడినట్టుగా నిర్ధారించారు. ప్రధానంగా అక్కడ కలుషిత నీరు కారణంగా నిర్ధారించారు. మరోవైపు కలుషిత ఆహారం కూడా, విషాహారం తినబట్టి కూడా వారు అస్వస్థతకు లోనైతే మనం చూడొచ్చు. అయితే ఎవరైతే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారో, ఎక్కువగా కాస్ట్ తీసుకోవడం కావచ్చు, ఎక్కువగా జాండీస్ బారిన పడ్డ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో 37 మందిని విశాఖలోని కేజీహెచ్ హాస్పిటల్ తరలించారు. ప్రస్తుతం వారి ఆరోగ్యం అయితే నిలకడగా ఉందని చెప్పవచ్చు. ఇప్పటికే ఎవరైతే ఇద్దరు మరణించిన బాలికలకు సంబంధించి కూడా వారి కుటుంబ సభ్యులను కూడా పరామర్శించారు. దాని వైపు నివేదిక కూడా వస్తుంది. ప్రధానంగా అక్కడ కలుషిత ఆహారం, కలుషిత నీరు, గతంలోనే ఇటువంటి ఫిర్యాదులు అక్కడ వచ్చాయి. కానీ అక్కడ ఆ పాఠశాల హాస్టల్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో అక్కడ వారి నిర్లక్ష్యం బట్టే ఈ విద్యార్థులు ఈ తీవ్ర అస్వస్థతకు గురైన అంశాన్ని మనం పరిగణించాలి. ఎందుకంటే అక్కడ సరైన వసతులు లేవు, మంచి నీరు, మంచి ఆహారం లేకపోవడం, ప్రధానంగా కలుషిత నీరు ఆ గిరిజన పాఠశాలకు సంబంధించి, గురుకుల పాఠశాలకు సంబంధించి ఈ మధ్య వర్షాల ప్రభావం కావచ్చు, వాతావరణ రీత్యా కావచ్చు, ఈ మధ్యకాలంలో ఎక్కువగా వాతావరణం విభిన్న వాతావరణం మారుతా ఉంది, వర్షాలు ఎక్కువగా పడతా ఉన్న నేపథ్యంలో కలుషిత నీరు ఆ ప్రాంతానికి రావడం, డ్రైనేజీ వాటర్ కావచ్చు, లేకపోతే మురికి నీరు కలిసిపోవడం బట్టి ఆ కలుషిత నీరు వారు సేవించడం వల్లే ప్రధానంగా ఇబ్బందులకు గురయ్యారు, అస్వస్థతకు గురయ్యారు. అయితే దీనికి సంబంధించిన అధికారులు ఆ పాఠశాల హాస్టల్ సంబంధించి యాజమాన్యం కూడా ఇప్పుడే సస్పెండ్ చేశారు. అయితే మంత్రి గుమ్మడి సంధ్యారాణి కూడా ప్రత్యక్షంగా విశాఖ నేను రావడం జరిగింది. ఎవరైతే 37 మంది విద్యార్థులు ఉన్నారో 37 మంది విద్యార్థులు పరిశీలించారు. ఆ కేజీహెచ్ సూపరింటెండెంట్ ఎవరైతే వాణి ఉన్నారో వాణితో పాటు డాక్టర్ వాణితో పాటు చిన్నపిల్లల విభాగం సంబంధించిన ఆ వైద్య నిపుణులతో పర్యవేక్షించారు. ఏ విధంగా వారి ఆరోగ్యం ఉంది, ఆ ప్రభుత్వమే వారికి పూర్తిగా ఆరోగ్యం నిలకడగా తగ్గే వరకు పూర్తిగా వారు బయటకు వచ్చే వారు కూడా ప్రభుత్వం వారికి తోడుందని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరోవైపు నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఆ సిబ్బందిని కూడా సస్పెండ్ చేసినట్టు వివరించారు. మరోవైపు గతంలో విజయనగరం ప్రాంతంలో కూడా ఇదే విధంగా డయేరియా కూడా రావడం జరిగింది, ప్రధానంగా కలుషిత నీరు వల్ల. ఇప్పుడు మరొకసారి విద్యార్థులు ఆ బారిన పడ్డారు. ఎవరైతే విద్యార్థులు దసరా హాలిడేస్ వారి ఇంటికి వెళ్ళారు, కానీ అప్పటికే గురుకుల పాఠశాల ఆ సమయంలోనే వారికి కొంచెం ఆరోగ్యం ఇబ్బంది పడిన పరిస్థితి. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత అది ఎక్కువగా వచ్చిన తర్వాత మరలా వారు హాస్టల్ రావడం, ఈ జ్వరాలు టెస్ట్ చేయడంతో ఒకేసారి 80 మంది బారిన పడినట్టు కూడా గుర్తించారు. అప్పటికే వారికి మెరుగైన చికిత్స కూడా అటు పార్వతీపురం హాస్పిటల్తో పాటు మెరుగైన ఎక్కువగా ఇబ్బంది విద్యార్థుల్ని విశాఖలో కేజీహెచ్ తరలించారు. అయితే ఈ నేపథ్యంలో మనం చూడొచ్చు, అక్కడ సిబ్బంది నిర్లక్ష్యం కావచ్చు, మరోవైపు వైద్య ఆరోగ్య శాఖ సంబంధించి కూడా నిర్లక్ష్యం అక్కడ క్లుప్తంగా కనబడుతుంది. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి గుమ్మడి సంధ్యారాణి మంత్రి కావచ్చు, దానికి సంబంధించి అధికారులు కూడా చాలా సీరియస్ అంశాన్ని మనం చూడొచ్చు. మరోవైపు ముఖ్యమంత్రి నారా chandrababu కూడా దీనికి సంబంధించిన ఆ మంత్రి గుమ్మడి సంధ్యారాణితో ఆరా తీస్తారు. ఏ విధంగా ఉంది విద్యార్థుల ఆరోగ్యం, ఎలా ఉంది, నిలకడగా ఉన్నారో, వారికి మనం ఏం చేయాలి, ఇట్లాంటి పునరావృతం కాకుండా కూడా ఆ ముఖ్యమంత్రి నారా chandrababu మాట్లాడడం జరిగింది. మరోవైపు pawan kalyan కూడా డిప్యూటీ సీఎం pawan kalyan అతి త్వరలోనే మన్యం జిల్లా ఆ పార్వతీపురం కురుపాం ఆ సంబంధించిన హాస్టల్ సందర్శించున్నారు. దీనికి సంబంధించి అధికారికంగా రావాల్సిన ఉన్న అంశాన్ని మనం చూడొచ్చు.
రైట్ దుర్గా ప్రసాద్, అంటే ఇలాంటి నిర్లక్ష్యమైన ఘటనలు ఎన్ని జరుగుతున్నా కూడా ఇవి మళ్ళీ రిపీట్ అవుతూ ఉన్నాయి. దీని పట్ల సిబ్బంది మీద కఠినమైన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇవి పునరావృతం అవుతున్నట్లు మనం భావించవచ్చా?
ఖచ్చితంగా గతంలో కూడా ఇదే విధంగా గతంలో జరిగింది. విజయనగరం ప్రాంతం కావచ్చు, ఇదే గురుకుల పాఠశాల కూడా గత 3 ఏళ్ల కింద కూడా ఇదే నిర్లక్ష్యంగా కొంతమంది ఆ కలుషిత ఆహారం తిని కలుషిత వాటర్ వల్ల ఇబ్బంది పడిన వాస్తవం గతంలో కూడా ఉంది. బట్ అక్కడ సిబ్బంది నిర్లక్ష్యం ప్రధాన కారణంగా చూడొచ్చు. ఇప్పుడు కూడా క్లుప్తంగా ఆ హాస్టల్ సంబంధించిన విద్యార్థి అక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో ఆ ప్రిన్సిపాల్ కావచ్చు, లేకపోతే అక్కడ అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో ఆ స్టాఫ్ కావచ్చు, వారి నిర్లక్ష్యం క్లుప్తంగా కనిపిస్తా ఉంది. మరోవైపు వైద్య శాఖకు సంబంధించి కూడా అక్కడ ఆహారం తినేటప్పుడు వారికి ఏ విధంగా ఆహారం పెడతారు, నీరు ఏ విధంగా వస్తుందని చెప్పి పర్యవేక్షించాలి. ఇటువంటి అక్కడ పర్యవేక్షణ లేక క్లుప్తంగా పర్యవేక్షణ లోపమే అక్కడ కనిపించింది. ఈ నిర్లక్ష్యం వల్ల విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థులు ఇద్దరు బాలికలు కూడా మరణించిన సంఘటన వెలుగులోకి వచ్చింది. అయితే ఇప్పటికే ఇప్పుడు విశాఖలో ట్రీట్మెంట్ తీసుకున్న విద్యార్థులు అయితే నిలకడగా ఉంది, వారి ఆరోగ్యం మెరుగుపడింది. కానీ ఇట్లాంటి మరలా పునరావృతం కాకుండా ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తున్నారో అట్లాంటి వాటిపై పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకుంటే కానీ మళ్ళీ ఇట్లాంటి రిపీట్ కాకుండా ఉండే అవకాశం ఉంది.
రైట్ దుర్గా ప్రసాద్, ఈ బాలికల మృతి తర్వాత అయినా కూడా గురుకులాల పరిస్థితి మారే అవకాశం ఏదైనా ఉందంటారా? అక్కడ వాళ్ళ పేరెంట్స్, అంటే ఇప్పుడు ప్రస్తుతం చికిత్స పొందుతున్న వాళ్ళ పేరెంట్స్ కానీ కంటిన్యూ చేసే అవకాశం పిల్లల్ని కనిపిస్తుందా? దాని మీద ఏమైనా డీటెయిల్స్ ఉంటే చెప్పండి.
ఎవరైతే బాలికలు మరణించారో ఇద్దరు వారి కుటుంబ సభ్యులకు సంబంధించి కూడా, లేకపోతే ఇప్పుడు ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకుంటున్న మొత్తం కలిపి అటు పార్వతీపురం జిల్లాతో పాటు విశాఖ జిల్లాలో ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకున్న కుటుంబ సభ్యులు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కువగా ఈ వాటర్ సరిగా లేదు, మంచినీరు సరిగా అందట్లేదు, ఫుడ్ క్వాలిటీ ఉండట్లేదు, ప్రధానంగా నీరు ఇంపార్టెంట్, మంచినీరు రావట్లేదు, కలుషిత నీరు వస్తుంది, మురుగునీరు వస్తుంది. ఎన్నిసార్లు చెప్తున్నా కూడా అక్కడ పట్టించుకునే పరిస్థితి. ఇప్పుడైనా మీరు యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా అటు ఆ పేరెంట్స్ కూడా చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇట్లాంటి ఇప్పుడు ఆల్రెడీ ఇద్దరు మరణించారు. ప్రభుత్వం కూడా చాలా సీరియస్ అయ్యింది. దానికి సంబంధించిన అధికారులు కూడా ఇప్పటికే సస్పెండ్ చేశారు. ఇప్పుడు దీనికి సంబంధించిన మంత్రిని కూడా ముఖ్యమంత్రి నారా chandrababu ఆదేశించారు, ఇట్లాంటి రిపీట్ కాకుండా చూడాలని. సో ఖచ్చితంగా ప్రభుత్వం కూడా సీరియస్ గా ఉన్న నేపథ్యంలో ఇట్లాంటి రిపీట్ కాకుండా దానికి సంబంధించిన అధికారులతో రివ్యూలు ఏర్పాటు చేయబోతున్నారు. మరోవైపు డిప్యూటీ సీఎం దీనికి సంబంధించి పార్వతీపురం జిల్లా, మన్యం జిల్లాకి రాబోతున్నారు. ఖచ్చితంగా ఇట్లాంటి భవిష్యత్తులో మళ్ళా పునరావృతం కాకుండా ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోబోతున్నట్టు మనకి సమాచారం అందుతుంది. మళ్ళీ.
Right Durga Prasad, thank you. As of now ఇవి updates. Keep watching YK news. ఇది తెలుగు వారి గుండె చప్పుడు.